తమిళనాడులోని కుంభకోణంలో నాచియార్ కోవిల్ అనే స్థలంలో ఎంతో పురాతనమైన ప్రసిద్ధ శ్రీ మహావిష్ణువు గుడి ఉంది. అక్కడ రాతితో చేసిన గరుడ వాహనం ఉంది. ఇక్కడ విచిత్రం శక్తి ఏమిటంటే, స్వామివారి ఉత్సవాలు జరిగినప్పుడు గరుడ వాహనంపై స్వామివారు ఊరేగే సమయంలో స్వామి సన్నిధిలో ఉన్నప్పుడు ఆ గరుడ వాహనం బరువు నలుగురు మోసే బరువు ఉంటుంది. గుడిలో మొత్తం 7 ప్రాకారాలు ఉన్నాయి. స్వామివారిని క్రమంగా ఒక్కొక్క ప్రాకారం దాటి బయటికి తీసుకుని వస్తుంటే బరువు పెరుగుతూ రాను రాను నలుగురు నుంచి 8 మంది, 16 మంది, 32 మంది, 64 మంది, బయట వీధిలోకి వచ్చేసరికి 128 మంది మోసేంత బరువు అయిపోతుంది. ఆ ఉత్సవం ఊరిలో 6 గంటల సేపు జరుగుతుంది. అంతసేపు 128 మంది మోస్తూనే ఉంటారు. తిరిగి స్వామివారి గుడిలోకి తీసుకుని వెళ్తున్నప్పుడు అదేవిధంగా బరువు తగ్గిపోతూ ఉంటుంది. మోసే జనాలు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ దేవాలయంలో జరిగే మరొక విచిత్రం ఏమిటంటే, స్వామివారు 7 ప్రాకారాలు దాటి బయట వీధికి వచ్చేసరికి గరుడ విగ్రహానికి చెమటలు పట్టి చెమటలు కారిపోతూ ఉంటాయి. ఊరేగింపు అయిన తరువాత వాహనం గుడిలోకి తీసుకుని రాగానే చెమటలు కనిపించకుండా పోతాయి.